Hi hello friends, welcome to G K N R T ninety three YouTube channel. Today video వచ్చేలకి సింధు నాగరికత పార్ట్ త్రీ. ఫస్ట్ క్వశ్చన్, మన దేశంలో అతి పురాతన నాగరికత ఏది? ఆన్సర్ సింధు నాగరికత. సెకండ్ క్వశ్చన్, సింధు నాగరికత ఏ కాలానికి చెందింది? ఆన్సర్ తామ్రశిలాయుగం. థర్డ్ క్వశ్చన్, సింధు నాగరికతలో బయల్పడిన ముఖ్య ప్రాంతాలు ఏవి? Answer Harappa, Mohenjodaro. Fourth question, Sindhu నాగరికత విలసిల్లిన కాలం ఏది? క్రీస్తు పూర్వం రెండు వేల ఐదు వందల టు పదిహేడు వందల యాభై. ఫిఫ్త్ క్వశ్చన్, తొలిసారి సింధు నది ప్రాంతంలో తవ్వకాలకు నిర్వహణ బాధ్యత వహించిన పురావస్తు శాఖ డైరెక్టర్ ఎవరు? Answer Sir John Marshall. Sixth question, ప్రధానంగా సింధు ప్రజల నాగరికత ఏది? ఆన్సర్ పట్టణ నాగరికత. సెవెంత్ క్వశ్చన్, సింధు నాగరికత నిర్మాతలుగా భావించిన జాతి ఏది? ఆన్సర్ మధ్యధరా జాతి. ఎయిత్ క్వశ్చన్, సింధు నాగరికతకు మరొక పేరు ఏమిటి? ఆన్సర్ హరప్పా నాగరికత.
నైన్త్ క్వశ్చన్, సింధు నాగరికత అవశేషాలను ఎన్ని ప్రదేశాలలో గుర్తించారు? ఆన్సర్ రెండు వందల యాభై పైగా ప్రదేశాలలో. టెన్త్ క్వశ్చన్, సింధు నాగరికతకు సమకాలికమైన నాగరికతలు ఏవి? ఆన్సర్ అసిరియో, బాబిలోనియా, ఈజిప్ట్ నాగరికతలు. లెవెన్త్ క్వశ్చన్, గడ్డం ఉన్న రాతి బొమ్మ ఎక్కడ లభించింది? Answer Mohenjodaro. Twelfth question, Sindhu ప్రజలు తొలిసారి పండించిన పంట ఏది? ఆన్సర్ పత్తి. థర్టీన్త్ క్వశ్చన్, మధ్య ఆసియాలో సింధు ముద్రలు ఎక్కడ లభించాయి? ఆన్సర్ ఊర్. ఫోర్టీన్త్ క్వశ్చన్, సింధు ప్రజలు స్వదేశీ వర్తకాన్ని చేయుటకు ఉపయోగించిన ఎడ్ల బండ్లను ఏమంటారు? ఆన్సర్ ఎక్క. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, వాయువ్య భారతంలో రైల్వే లైన్ నిర్మిస్తున్నప్పుడు పంతొమ్మిది వందల ఇరవైలో బయటపడిన నాగరికత ఏది? Answer Sindhu. Sixteenth question, Sindhu నాగరికతను హరప్పా నాగరికత అని నామకరణం చేసింది? Answer Sir John Marshall. Seventeenth question, Sindhu ప్రజల వ్యవసాయం ఏ కాలంలో చేసేవారు? Answer October to April. Eighteenth question, Sindhu ప్రజల ఆరాధ్య దైవం ఏంటి? ఆన్సర్ అమ్మ తల్లి. సింధు ప్రజలు అమ్మతల్లితో పాటు రావి చెట్టు, మూపురం కలిగిన ఎద్దు, పశుపతి పావురం పామును పూజించారు.
సింధు ప్రజల ప్రధాన ఓడరేవు? ఆన్సర్ లోథాల్. దీంతో పాటు సుర్కటోడాలో కూడా నౌకా కేంద్రం ఉన్న ఆనవాళ్లు బయటపడ్డాయి. ట్వంటీ క్వశ్చన్, కోట రక్షణ గోడలు లేని ఏకైక పట్టణం ఏది? Answer Chanhudaro. Twenty first question, Pashupati మహాదేవుని విగ్రహం ఎక్కడ లభించింది? Answer Mohenjodaro. Twenty second question, Sindhu ప్రజలు ముద్రికలు దేంతో చేసేవారు? ఆన్సర్ స్టియోలైట్ రాతి. ట్వంటీ త్రీ క్వశ్చన్, మొహంజోదారో అనగా అర్థం ఏమిటి? ఆన్సర్ మృతుల దిబ్బ. ట్వంటీ ఫోర్ క్వశ్చన్, మన దేశ మొదటి surveyor general Sir John Marshall Sindhu నాగరికత కాలం? ఆన్సర్ క్రీస్తుపూర్వం రెండు వేల ఐదు వందల టు పదిహేడు వందల యాభై వరకు.
సింధు నాగరికతకు గల వివిధ పేర్లు? హరప్పా నాగరికత, చారిత్రక సంధియుగ నాగరికత, కాంస్యయుగ నాగరికత. ట్వంటీ సిక్స్త్ క్వశ్చన్, హరప్పా నాగరికత ప్రధాన లక్షణం? ఆన్సర్ పట్టణ నాగరికత. ట్వంటీ సెవెన్ క్వశ్చన్, సింధు నాగరికతకు హరప్పా నాగరికత అని పేరు పెట్టిన వ్యక్తి? Answer Sir John Marshall.
Twenty eight question, క్రీస్తు శకం పంతొమ్మిది వందల ఇరవై రెండులో సింధు మైదానంలో ఎవరి నాయకత్వంలో మొహంజోదారో, హరప్పా మొదలైన చోట జరిగిన తవ్వకాలలో బయటపడింది? Answer Sir John Marshall. ఇరవై తొమ్మిదో క్వశ్చన్, సింధు ప్రజల లిపి ఏది? ఆన్సర్ బొమ్మల లిపి are చిత్రలిపి. థర్టీ క్వశ్చన్, సింధు ప్రజలకు తెలియని జంతువు ఏది? ఆన్సర్ గుర్రము. Thirty first question
thirty first question, Pashupati మహాదేవుని చుట్టూ ఉన్న జంతువులేవి? ఆన్సర్ గేదె, ఏనుగు, ఖడ్గమృగం, పులి. థర్టీ టూ క్వశ్చన్, అలంకరణ పెట్టె, సిరాబుట్టి ఎక్కడ దొరికాయి? Answer Chanhudaro. Thirty three question, Sindhu ప్రజలు ముద్రికలు దేనితో చేసేవారు? ఆన్సర్ స్టియటైట్ శిలలతో. థర్టీ ఫోర్ క్వశ్చన్, మహాస్నానవాటిక ఎక్కడ ఉంది? Answer Mohenjodaro.
Thirty fifth question, Mohenjodaro అనగా అర్థం ఏమిటి? ఆన్సర్ మృతుల దిబ్బ.
థర్టీ సిక్స్త్ క్వశ్చన్, నిఖిలిస్తాన్ అని దేనిని పేర్కొంటారు? Answer Mohenjodaro. Thirty seventh question, Sindhu నాగరికతను మొదటిసారిగా క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఇరవై ఆరులో పేర్కొన్నది ఎవరు? Answer Charles Martin.
Thirty eight question, పద్దెనిమిది వందల ముప్పై మూడులో సింధు నాగరికత గూర్చి పేర్కొన్నది ఎవరు? Answer Alexander Burnes. Thirty nine question, Harappa ప్రాంతంలో తవ్వకాలు జరిపినది ఎవరు? Answer Dayaram Sahni.
Forty question, Sindhu ప్రజలు ఏ ఋతుపవన కాలంలో పంటలు వేసేవారు? ఆన్సర్ ఈశాన్య ఋతుపవన కాలంలో. ఫార్టీ వన్ క్వశ్చన్, సింధు ప్రజలు ప్రధానంగా పండించిన పంట? Answer barley. Forty two question, Sindhu ప్రజలు వరిని ఎక్కడ పండించారు? ఆన్సర్ రంగపూర్ లోథాల్, ఇది గుజరాత్లో ఉంది. ఫార్టీ త్రీ క్వశ్చన్, ప్రపంచంలో మొట్టమొదటిసారిగా పత్తిని పండించిన వారు ఎవరు? ఆన్సర్ సింధు ప్రజలు. ఫార్టీ ఫోర్ క్వశ్చన్, సింధు ప్రజలకు తెలియని లోహం? ఆన్సర్ ఇనుము. ఫార్టీ ఫైవ్ క్వశ్చన్, సింధు ప్రజల ప్రధాన ఓడరేవు? Answer Lothal. Forty six question, Sindhu ప్రజలు వస్తువులను నౌకల ద్వారా ఎడారి ప్రాంతం నుంచి ఎక్కడికి తరలించి వ్యాపారం చేసేవారు? Answer Dilmun, Bahrain, Makran, Saudi అరేబియాలోని పట్టణం.
Forty eight question, Sindhu ప్రజలు వర్తకానికి ఉపయోగించిన విధానం ఏమిటి? ఆన్సర్ వస్తు మార్పిడి విధానం. ఫార్టీ నైన్ క్వశ్చన్, హరప్పా నాగరికతలో ప్రజలు పూజించినది ఏమిటి? ఆన్సర్ ప్రకృతిని. ఫిఫ్టీ క్వశ్చన్, సింధు నాగరికత కాలంలో దేవాలయాలు? ఆన్సర్ సింధు నాగరికత కాలంలో దేవాలయాలు ఉండేవి కావు.
ఫిఫ్టీ వన్ హరప్పా ప్రజల మతానికి సంబంధించిన ముఖ్య ఆధారం? ఆన్సర్ ముద్రికలు. ఫిఫ్టీ టూ క్వశ్చన్, హరప్పా ప్రజల ముఖ్య దేవుడు ఎవరు? ఆన్సర్ పశుపతి మహాదేవుడు. ఫిఫ్టీ త్రీ క్వశ్చన్, రోపర్ ఎక్కడ ఉంది? Answer Punjab. Fifty four question, యజమాని చనిపోయిన తర్వాత అతనితో పాటు తను పెంచుకున్న కుక్కలను కూడా పూడ్చినది ఎక్కడ? Answer Ropar. Fifty five question, Dholavira ఎక్కడ ఉంది? Answer Gujarat. Fifty six question, Dholavira వద్ద తవ్వకాలు జరిపినది ఎవరు? Answer J P Joshi. Fifty seven question, పట్టణాన్ని మూడు భాగాలుగా వర్గీకరించిన సింధు నాగరికత పట్టణం ఏది? Answer Dholavira. Fifty eight question, Pashupati మహాదేవుని కాళ్ళ వద్ద ఉన్న రెండు జంతువులు ఏవి? ఆన్సర్ రెండు జింకలు. ఫిఫ్టీ నైన్ క్వశ్చన్, సింధు ప్రజలు పవిత్రంగా పూజించిన పక్షి ఏది? ఆన్సర్ పావురం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.